ఈ రోజు కోటలోని శ్రీ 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 దక్షిణ ముఖ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో ఆర్ఎస్ఎస్ వారిచే నిర్వహించబడుతున్న శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా ఇరవై ఒక్క రోజులు హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మంగళవారంతో ముగియనున్నది. మంగళవారం సాయంత్రం అభిషేకాలు, కోలాటం, ఆకుపూజ మరియు పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులెల్లరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా అక్టోబర్ ఐదవ తారీఖున కోటలోని చిన్మయ మిషన్ నందు ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా శాఖను నిర్వహించడం జరుగుతుంది. ఈ శాఖలో ప్రతి హిందూ బంధువులు మరియు స్వయం సేవకులు పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు కోటకండ కార్యకారిణి, కోటకండ కార్యవాహ మాదన కోటేశ్వరరావు, కోటకండ సహాయ కార్యవాహక వాకాటి కిషోర్, కోటకండ సంపర్క ప్రముఖ్ చేవూరు శ్రీనివాసులు, విశ్వ హిందూ పరిషత్ ఉపాధ్యక్షులు నాసిన శ్రీనివాసులు, విశ్వ హిందూ పరిషత్ గూడూరు జిల్లా ప్రధాన కార్యదర్శి విశ్వనాథం వాసు.
జై శ్రీరామ్. ఆర్ఎస్ఎస్ ఉత్సవాల్లో భాగంగా, శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో హనుమాన్ చాలీస్ పారాయణం ఈరోజు ఇరవై రోజుకి చేరుకుంటుంది. కాబట్టి దీనికి సంబంధించిన ఆర్ఎస్ఎస్ పెద్దలు ఈరోజు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు కోట గ్రామంలో కోట గ్రామంలో శ్రీ వీరాంజనేయ స్వామి వారి ఆలయంలో ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాలు రేపు విజయదశమికి పూర్తి చేసుకోబోతున్న సందర్భంగా ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాలలో భాగంగా శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానంలో హనుమాన్ చాలీసా పారాయణం ఇరవై ఒక్క రోజులు చేయాలని నిశ్చయించుకోవడం జరిగింది. పారాయణంతో పాటు భజనలు, దాంతోపాటు పూజా కార్యక్రమాలు ప్రతిరోజు నిర్వహించడం జరుగుతుంది. ముప్పయో తారీఖున చివరి చివరి రోజు, ఆ రోజు ఐదు ఐదున్నర గంటల నుంచి అభిషేకాలు, సాయంత్రం ఐదున్నర గంటల నుంచి అభిషేకాలు, కోలాటం, అనేక కార్యక్రమాలు జరగడం జరుగుతుంది. కోట గ్రామ ప్రజలందరూ, భక్తులు ప్రతి ఒక్కరూ విచ్చేసి ఆ కార్యక్రమాన్ని విజయం చే విజయవంతం చేయవలసిందిగా కోరు కోరుకుంటున్నాం. అదేవిధంగా ఐదో తారీఖున కోట చిన్మయ మిషన్లో శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, దేశభక్తులు ప్రతి ఒక్కరూ, హిందూ బంధువులు ప్రతి ఒక్కరూ పాల్గొని సాయంత్రం నాలుగు గంటలకి మనం శాఖ నిర్వహించుకొని పూర్తి గణవేష్ తోటి, అనగా ఆర్ఎస్ఎస్ యొక్క యూనిఫామ్, టోపీ, బెల్ట్, ప్యాంటు, షర్టు, షూ ఇవన్నీ కలిపితే మనం పూర్తి గణవేష్, పూర్ణ గణవేష్ అంటాం. పూర్ణ గణవేష్తో ప్రతి ఒక్కరూ ఆ రోజు హాజరయ్యి ఆ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేసుకోవాలని కోరుకుంటున్నాను. పాత స్వయం సేవకులు, హిందూ బంధువులు, దేశభక్తులు, దేశాన్ని అభిమానించే ప్రతి ఒక్కరూ ఆ రోజు కోటలోని చిన్మయ మిషన్ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా కోరుతున్నాను.
బాబు.
జై శ్రీరామ్.
ఓకే.
జై శ్రీరామ్ అండి. హిందూ బంధువులందరూ కలిసి ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా కోట గ్రామనందు అభయ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం నందు తొమ్మిది నుంచి ముప్పై ఒక్క దాకా ఇరవై ఒక్క రోజులు హనుమాన్ చాలీసా జరుగుతుంది. ఈ హనుమాన్ చాలీసా ముప్పై తేదీ ముగింపు సందర్భంగా ముప్పై తేదీ ఐదు గంటల నుంచి స్వామివారి అభిషేకాలు, పూల సే పూల సేవ, పూలతో అభిషేకము ప్లస్ మరియు ఉత్సవం, గుడి చుట్టూ ఉత్సవంతో పాటు శ్రీమూర్తుల కోలాటము ఉంటుంది.
బాబాయ్ బాబాయ్
ప్రతి ఒక్కరూ కూడా హిందూ బంధువులందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రవ్వాలని, అలాగే ఐదవ తేదీ చిన్మయ మిషన్ నందు ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా పూర్ణ గణవేష్తో ఈ కోట చిన్మయ మిషన్ నందు ఆర్ఎస్ఎస్ వారి శాఖ జరుగును. దానిలో ముఖ్యంగా ఈ కోట ప్రాంతం నందు డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు ఎంతోమంది ఉన్నారు. వారి మూలాలను గుర్తించి ప్రతి ఒక్కరిను కలవటం జరిగింది. అదేవిధంగా ఈ ఈ ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా ప్రతి ఒక్క హిందూ బంధువులను కుటుంబ ప్రబోధనం, విద్యా విద్యార్థుల సంకేతం, విద్యార్థుల కలయిక, వివిధ వివిధ ప్రోగ్రాములు అన్నీ అన్ని కార్యక్రమాలు అన్నీ ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాల సందర్భంగా జరుగుతున్నది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము హిందూ సంఘటన హిందూ సంఘటన చేయటము. వివిధ రకాలు మనం జాతులు కులాల మధ్య విడిపోకుండా హిందువులందరూ ఐక్యమత్యగా ఉండి హిందువుల యొక్క ఐక్యత చాటాలని డాక్టర్ గురూజీ గారు, డాక్టర్ హెగ్డే వారు వారు కలలు కన్న భారతదేశాన్ని మనం ప్రతి ఒక్క హిందువుతో మనం కలిసి నిర్మించాలని కోరుకుంటూ, ప్రతి ఒక్క హిందూ బంధువులు ప్రతి ఒక్క కార్యానికి హిందూ కార్యక్రమానికి రావాలని కోరుకుంటూ మీ అందరికీ ఆర్ఎస్ఎస్ తరఫున విన్నవించుకుంటున్నామండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాల శతాబ్ది ఉత్సవాల సందర్భంగా శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం వద్ద, కోట గ్రామంలో వెలిసి ఉన్న వీరాంజనేయ స్వామి దేవస్థానం వద్ద గత ఈ నెల తొమ్మిదవ తేదీ నుంచి ఈ నెల ముప్పై తేదీ వరకు ఇరవై ఒక్క రోజులు అర్ధమండల దీక్షగా హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞం జరుగుతుంది. ఇందులో భాగంగా అనగా రేపు ముప్పై ముప్పైవ తేదీ బుధవారం సాయంత్రం, మంగళవారం సాయంత్రం స్వామివారికి పురుషోక్త శ్రీసూక్త హనుమత్ గాయత్రితోటి అభిషేకం ఉంటుంది. అదేవిధంగా తమలపాకులతోటి సహస్రనామార్చన, హారతి, ప్రసాద వినియోగం, అలాగే పూలంగ సేవ ఉంటుంది. తర్వాత పల్లకీ సేవ కార్యక్రమం, కోలాటాలు, భజన కార్యక్రమం ఉంటుంది. కావున ప్రతి కుటుంబం నుంచి కూడా హిందూ బంధువులు, మాతృమూర్తులు, పిల్లలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాల్సిందిగా ప్రార్థిస్తూ, ప్రతి కుటుంబం నుంచి కూడా ప్రతి వారంలో ప్రతిరోజైనా సరే, మంగళవారం కానీ శనివారం కానీ ప్రతిరోజు కూడా దేవాలయంలో హిందూ బంధువులందరూ కూడా కలుస్తూ ఈ దేవాలయాల ప్రాముఖ్యతకి ఇవ్వాలని చెప్పి మన హిందూ సంఘటనకి పాటుపడాలని ప్రార్థిస్తూ, ప్రతి ఒక్కరూ దీనికి కృషి చేయాలని ప్రార్థిస్తూ, ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవ సందర్భంగా అందరి తరపున హిందూ బంధువులందరికీ కూడా శతాబ్ది వందనాలు తెలియజేస్తూ జై శ్రీరామ్.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై. జై. జై.